అందరికీ welcome to our channel Panjasudha lifestyle vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మా అమ్మగారింటికి వెళ్ళానని చెప్పాను కదా, మా అమ్మగారింటికి ఒక రోజు అనమాట. ఆ రోజు ఎలా గడిచింది ఏంటనేది మార్నింగ్ నుంచి షూట్ చేశాను. మా డాడీతో షాపింగ్ కూడా తిరిగాను, ఎక్కడెక్కడ తిరిగాను, ఏమేమి కొన్నాను ఏంటో అనేది కూడా చూపిస్తూ ఉంటాను కంటిన్యూషన్లో. ఇది మార్నింగ్ మార్నింగ్ అండి. మా డాడీ చెప్తే రెడీ అయిపోయారు, సైకిల్ వేసుకుని వెళ్తారు. మా డాడీ సైకిల్ యూజ్ చేస్తారండి ఇప్పుడు కూడా. పల్లెటూరు కదా మాది. మా నాన్నగారు ఎప్పుడో సైకిల్, ఆ సైకిల్ ఇప్పుడు కూడా యూజ్ చేస్తారు. మా నాన్నగారు పొద్దున్నే మాకైతే పాలు తెచ్చుకోవాలండి, తెచ్చేవారు ఇంటికి పాలు అయితే తెచ్చుకోవాలి. అందుకని పాలు తెచ్చుకోవడానికి అయితే మా డాడీ వెళ్తున్నారు అనమాట సైకిల్ వేసుకుని. ఎక్కడ దగ్గర దగ్గరికి వెళ్ళాలంటే అన్నీ సైకిల్ వేసుకుని వెళ్తారు. ఆరోగ్యానికి కూడా మంచిది కదా. నాకు కూడా అలా సైకిల్ తొక్కాలని ఉంటుంది, కాకపోతే నాకు సైకిల్ లేదు, బయట తొక్కినా బాగోదు కదా. కానీ అనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పుడు అయితే నేను కూడా బాగా సైకిల్ తొక్కేదాన్ని. మీకేమైనా మెమరీస్ ఉన్నాయా సైకిల్ మీద చెప్పండి. సైకిల్ నేర్పించినప్పుడు పడిపోయాను, దెబ్బలు తగిలి అలా అయితే నేర్చేసుకున్నాను. చాలా నాళ్ళు సైకిల్ తొక్కాను, పీజీ వరకు తొక్కుతూనే ఉన్నాను సైకిల్ని అయితే. ఇంక ఈ మధ్యలో అయితే సైకిల్ నా దగ్గర లేదు, అమ్మేశారు, పోయింది, ఒకటి పోయింది, ఒకటి అమ్మేశారు. నెక్స్ట్ ఇదిగోండి మాకైతే పైన ఫ్లోర్ వేస్తున్నారన్నమాట. మా అమ్మగారి ఇంటి దగ్గర పైన ఫ్లోర్ వేసుకుంటున్నారు. ఎందుకంటే డాబా మీద పాడైపోతుంది అనమాట, స్లాబ్ పాడైపోతుందని ఇంకో ఫ్లోర్ అయితే వేస్తున్నారు. వాటర్ అయితే దిగిపోతుందని. ఇప్పుడు వరకు అయితే మాకు 3 ఇయర్స్, ఒక 2 ఇయర్స్ బ్యాక్ వరకు అయితే శివాలయం లేదు. శివాలయం లేకపోతే పైన ఫ్లోర్ వేయకూడదు అన్నారని వేయలేదు. ఇంకా శివాలయం అయితే ఊళ్ళో కట్టేశారు అందరి సహకారంతో. సరే అని ఇప్పుడైతే కనుక మాకు పైన ఫ్లోర్ అయితే వేసేస్తున్నారు. ఇదిగోండి రేక్ అనమాట, సిమెంట్ రేక్ వేసారు. మరి కొంత రైల్వే రేక్ వేస్తే బాగుందంటున్నారు కొంతమంది, కొంతమంది సిమెంట్ రేక్ అంటున్నారు. మా వాళ్ళు అయితే సిమెంట్ రేక్ని అయితే ఎంచుకున్నారు. కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారులేండి మా వాళ్ళు. అందరూ ఒక దాంట్లో ఉంటే మా వాళ్ళు డిఫరెంట్గా ఆలోచిస్తారు. అందుకే అందరూ రైల్వే రేక్ వేస్తుంటే మా వాళ్ళు మాత్రం సిమెంట్ రేక్ వేసారు. ఇదిగోండి ఇక్కడ మా తమ్ముడు టిఫిన్ చేస్తున్నాడు, వాడి కొడుకు నా కొడుకు టిఫిన్ చేస్తున్నాడు. మా అందరికీ మా అమ్మ అయితే టిఫిన్ పెట్టేసింది. మా వాడేమో టిఫిన్ పెట్టమంటున్నాడు అనమాట మావయ్యని, మావయ్య దగ్గర తింటున్నాడు అనమాట టిఫిను. టిఫిన్ తినేసాక వెళ్ళిపోయిన తర్వాత మా వాడైతే ఇటుకేసుకొచ్చాడండి. ఇది మా ఆటోనే, మీ అందరికీ తెలుసు కదా, చాలా మందికి తెలియని వాళ్ళకి చెప్తున్నా. నాన్న తమ్ముడు చాలా కష్టపడతారు, కష్టపడి పని చేస్తారు, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే వీళ్ళు. ఇదిగోండి తమ్ముడు ఆటో నడుపుతాడు, ఇలాంటి ఇంటికాడ పనులు కూడా చేస్తాడనమాట. ఇప్పుడు నా ఇటుకైతే వేసుకొచ్చేసారు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పైకి మొయ్యాలి కదా, మళ్ళీ ఎవరన్నా పెట్టుకుంటే డబ్బులు అయిపోతాయని మా వాళ్ళు పాపం కష్టం కదా చేస్తారనమాట. కష్టం చేసి అలవాటైన వాళ్ళు కదా, ఇంకా చేయలేరు, చేసేస్తారు. ఇవన్నీ తీసుకెళ్ళి నాన్నకైతే అలవాటు ఉంటుందండి, వ్యవసాయం చేస్తారు, అన్ని పనులు చేస్తారు. నాన్నకి చిన్నప్పటి నుంచి అలవాటు. కానీ తమ్ముడికి అది అలవాటే కానీ ఆటో తోలుతాడు కాబట్టి ఎవరు ఏ పని చేయగలుగుతారో ఆ పని అయితేనే సక్రమంగా చేయగలుగుతారు, ఎటువంటి నొప్పులు రావు, కాళ్ళు నొప్పులు, ఏళ్ళు నొప్పులు. కానీ ఇలాంటి పనులు చేసినప్పుడు అలవాటు లేనప్పుడు నొప్పులు అయితే ఖచ్చితంగా వస్తాయి. మా వాడికి కూడా అలాగే నొప్పులు వచ్చాయి. కానీ తగ్గిపోతాయండి, 2-3 రోజులు అలవాటు అయితే తగ్గిపోతాయి. మా వాడు ఇదిగోండి పాపం మిటికలు వేసుకుని ఎత్తుకుంటున్నాడు. మా డాడీ వీడికి ఎత్తేసి మళ్ళీ మా డాడీ కూడా ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. ఇద్దరు చాలా కష్టం చేస్తారండి. <laughs> వీళ్ళని చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే, ఎటువంటి చెడు అలవాట్లు ఏమీ లేవు. ఒక రూపాయి దాచుకుంటేనే ఫ్యూచర్ బాగుంటుందని ఆలోచిస్తారు. నాకు అలాగే నేర్పించారు మా డాడీ, మా అమ్మను. తమ్ముడికి కూడా అలాగే నేర్చుకున్నాడు. నాకన్నా చిన్నప్పటి నుంచి వాడు సంపాదించడం అయితే నేర్చుకున్నాడు. వాడు 10th వరకే చదువుకున్నాడు. ఆ తర్వాత కష్టం చేయడమే నేర్చుకున్నాడు. చాలా కష్టపడతాడండి తమ్ముడు కూడా. అంతకుముందు వ్యాపారం చేసేవాడు, తర్వాత అయితే ఆటో కొనుక్కున్నాడు. అక్కడ 2 ఆటోలు అయితే మెయింటైన్ చేస్తాడు. ఒక్క రూపాయి కూడా అస్సలు పాడు చేయడండి మా తమ్ముడు. దానికి నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. ఎందుకంటే ఈ రోజుల్లో సంపాదిస్తున్నారు కానీ పాడు చేసేవాళ్ళు ఎక్కువ, వ్యసనాలతో వాటితో వీటితో. కానీ మా వాడు ఒక్క రూపాయి కూడా పాడు చేయకుండా మా నాన్నగారికి తీసుకొచ్చి ఇచ్చేస్తారు. ఇప్పుడు కూడా మా నాన్నగారు చూసుకుంటారు వాడు బ్యాలెన్స్ అంతా. అలా అని మా నాన్న ఇది ఖర్చు పెట్టేస్తారని కదా, మా నాన్న వాడి డబ్బులు వాడికే ఉంచుతారు. వాడి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరు. మా నాన్న సంపాదించిన డబ్బులతో ఇప్పుడు కూడా నడిపిస్తున్నారు. ఎప్పుడైనా తమ్ముడి దగ్గర తీసుకుంటారేమో కానీ తీసుకోరు అసలు. చెప్పాలంటే 99% తీసుకోరు. ఎప్పుడైనా 1% అలా అవసరమైతే తప్ప డాడీ మెయింటైన్ చేస్తారు ఇప్పటి వరకు అయితే. ఇదిగోండి మేమైతే <laughs> షాపింగ్ అయితే వచ్చేసాం. ముందు డాడీ బ్యాంక్లో డాడీకి పొలం ఉందని చెప్పాను కదా, డాడీకి డబ్బులు పడ్డాయి కిసాన్ పథకంలో. అవి 2000 అవి తీసుకుంటాకైతే వచ్చారు, తీసుకున్నారు, డబ్బులు తీసుకున్నారు. వీటితో వాటితో షాపింగ్ అయితే చేస్తున్నాం మేము. మొత్తం అయితే ఖర్చు పెట్టేస్తున్నాం మా డాడీ చేత. ఇక్కడ మా మిక్సీ అయితే పోయిందని ఆ మిక్సీ బాగు చేయించడానికి వచ్చాము. ఆ మిక్సీకి కూడా చాలా చరిత్ర ఉంది. అయినా సరే ఇప్పటికే వదలదని బాగు చేస్తూ ఉంటారు. ఎందుకంటే పాత మిక్సీలు చాలా మంచివి కదండి. ఇప్పుడు వచ్చి మిక్సీలు అయితే అంత మంచివి ఏమేం కాదు, ఇలా అంటే అలా పోతున్నాయి. మెయిన్ పర్పస్ ఏంటంటే మేము షాపింగ్ వచ్చింది. టీవీ రిపేర్ వచ్చిందండి మాది. సోనీ టీవీ కొన్నారు, ఇలా 2 years అయింది. నేను డాడీ వెళ్ళి కొన్నాం. ఇప్పుడు ఏం కొనాలన్నా నేను డాడీ వెళ్తాం. అది రిపేర్ వచ్చింది. రిపేర్ అంటే సౌండ్ వాల్యూమ్ కంట్రోల్ లేదు, అది టీవీలోనే ప్రాబ్లం వచ్చిందంట. ఏదో వైర్ తప్పుకొని అది ఇదైతే దాన్ని కంప్లైంట్ చేస్తే టెక్నీషియన్ వచ్చి బాగు చేస్తాడు. రెడీ అయిపోయింది అదైతే, ఆ ప్రాబ్లం అయితే తీరిపోయింది. ఇది కూడా నెక్స్ట్ కిరాణాకు వచ్చాము. కిరాణాలో మొత్తం అన్నీ కట్టించుకున్నాము, ఏమేం కావాలి ఏంటన్నది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఏం తీసుకున్నా కూడా నాకు గుర్తులేదు. తెలగపిండి తీసుకున్నాం. తెలగపిండి తీసుకుని ఇక్కడ అండి చూసారా పొయ్యి మీద విలేజ్ టైప్ స్టైల్ ఎలా ఉందండి, బాగుందా? ఓకేనండి, బాయ్. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.